ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకి ఏ విధమైనటువంటి స్థానాన్ని ఇస్తారు?
నా వరకైతే గుడ్ అనిపిస్తుంది. ఎందుకంటే మాకు ఎక్కడ ఏం అవమానాలు లేవు, చాలా స్వేచ్ఛాయుతంగా పనిచేసుకుంటాం, మమ్మల్ని కట్టడి చేయరు వాళ్ళలాగా. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ చూసినా టీఆర్ఎస్ చూసినా అక్కడ ఆగమ్మ ఆగమ్మ ఉండమ్మ ఉండమ్మ అనే ధోరణిలో వాళ్ళు నడుస్తారు. వాళ్ళే చెప్తారు మాతోటి, మీకు చాలా స్వేచ్ఛగా ఉంటది, మాట్లాడే స్వేచ్ఛ ఉంటది, పోరాటం చేసే స్వేచ్ఛ ఉంటది, మీకంటూ వాళ్ళు ఒక దారి చూపిస్తున్నారు తప్ప మిమ్మల్ని అణచివేయట్లేదని వాళ్ళే అంటారు. మాకు ఇంత స్వేచ్ఛ లేదు మేడం అంటారు. కాకపోతే మా కాంగ్రెస్ పార్టీలో మా తల్లి సోనియా గాంధీ, మా అధ్యక్షురాలే సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, అలా ఇందిరాగాంధీ, అక్కడి నుంచి వచ్చిన వారసత్వంగా వచ్చిన మహిళలు మాకు ఈ రోజున అండగా ఉన్నారు. కాబట్టి మా స్థానం చాలా గొప్పగా ఉంది కాంగ్రెస్ పార్టీలో మహిళలకి.
మహిళలకి మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ ద్వారా మహిళలకు చెప్పండి.
నేను ఒకటే మహిళలకి చెప్పదలుచుకుంది, నేను మహిళా గ్రేటర్ మహిళా ప్రెసిడెంట్ కూడా ఉన్నప్పుడు నేను అదే కోరుకున్నా. ఒక్కొక్క దగ్గర సంఘటన చూస్తే చాలా బాధ కలిగింది నాకు. అవి చెప్పలేని సంఘటనలు జరిగినాయి మహిళల మీద. ఎందుకంటే మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు. సోషల్ మీడియా కావచ్చు, లేదంటే ఇంకా ఏ విధమైన అరాచకాలు చాలా జరుగుతున్నాయి. కాబట్టి మనం మహిళలము చాలా జాగ్రత్తగా ఉండాలి. దేన్నైనా నిశ్చితంగా ఆలోచించండి, తొందరపడకండి. తొందరపాటు వల్ల ఇంకా ఎక్కువ అన్యాయానికి గురైపోతాం. తొందరపాటు పడకండి, ఎక్కడ తొందర పడకండి, నిజాయితీగా నిదానంగా ఉండండి. ఈ రెండు సరిపోతాయి మనకి మహిళలకు. నిజాయితీ, నిదానం, రెండు చేతులలో రెండు కళ్ళల్లో పెట్టుకుని మనం ముందుకెళ్దాం. ఎందుకంటే ఇంకా రాబోయే రోజులలో మహిళలు సగభాగం కాబట్టి మనకు మంచి అవకాశాలు వచ్చే రోజులు ముందున్నాయి. మంచి అవకాశాలు మనమే రేపు పొద్దున మనమే, ఎందుకంటే ఇప్పుడు సగం జనాభా మహిళలదే ఉంది కాబట్టి మనం ఎక్కడ కూడా తలగ్గకుండా, ఎక్కడ కూడా అవినీతికి మనం ప్రోత్సహించకుండా ప్రతి ఒక్క సాటి మహిళకి ఇంకో మహిళ చేయూతనియ్యాలి తప్ప అనగదొక్కకూడదు. ఎందుకంటే సగభాగంలో ఉన్న మహిళలు చైతన్యవంతులుగా ఎదగాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఇంకా ఎక్కడో మూలకుండి అన్ని రంగాలలో మనం ఉన్నాం కదా, ఇంకా మనం భయం అనేదాన్ని తీసేయాలి. నిజాయితీగా ఉన్నప్పుడే భయం అనేది మన దరిచేరదు. మనం నిజాయితీగా ఉండి పోరాడదాం. అందరం కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దాలి వచ్చే 10 ఏళ్లలో అనేది నా కోరిక. 10 ఏళ్లలో మనం ఎంత కోల్పోయినామో వచ్చే 10 ఏళ్లలో అంతకు 10 రేట్లు మనం ఇంకా ముందుకెళ్ళాలి. అది.